నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో బద్ధ శత్రువులు సైతం ఇప్పుడు చేయి చేయి కలిపారు. కూటమి పొత్తుధర్మంతో వారు ముందుకు సాగుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాజీ సీఎంలు కిరణ్, చంద్రబాబులు వైసీపీ కీలక నేత ఓటమే టార్గెట్ గా ముందుకు వెళుతున్నారు. ఈ ఇద్దరు ఎక్స్ సీఎంలు వైసీపీ సీనియర్ మంత్రి పెదిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. పుంగనూరు నుంచి పోటీలో ఉన్న పెదిరెడ్డి రామచంద్రారెడ్డిని, రాజంపేట నుంచి పోటీలో ఉన్న ఆయన తనయుడు మిథున్ రెడ్డి ఓటమికి స్కెచ్ రెడీ చేశారంటున్నారు. పెదిరెడ్డి సైతం అటు కుప్పంలో చంద్రబాబుని, ఇటు రాజంపేటలో కిరణ్ని ఓడించడానికి పావులు కదుపుతున్నారు. మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా వైసీపీకి పెద్ద దిక్కు. ఆయన ఏం చెప్తే అదే చట్టం, అదే న్యాయం. పుంగనూరులో వరుసగా నాలుగోసారి గెలవడానికి రెడీ అయ్యారు. ఆయన కొడుకు మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా హ్యాట్రిక్ విజయం సాధించాలని చూస్తున్నారు. మరోవైపు ముందు నుంచి పెదిరెడ్డి కుటుంబానికి బద్ధశత్రువులుగా ఉంటూ వచ్చిన TDP అధినేత చంద్రబాబు వరుసగా ఏడు సార్లు విజయం సాధించిన కుప్పంలో విజయం పరంపర కొనసాగించడానికి సిద్ధమయ్యారు. లక్ష మెజార్టీయే లక్ష్యమంటూ కుప్పంలో ప్రచారం పెంచారు. అక్కడ ఎమ్మెల్సీ శ్రీకాంత్ని మోహరించి అనునిత్యం ఓటర్లతో మమేకమయ్యేలా చేశారు. చిత్తూరు జిల్లాలో పెదిరెడ్డి కోటను ఛేదించేందుకు ఇద్దరు మాజీ సీఎంలు అస్త్రశస్త్రాలు ఉపయోగిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో పీలేరు నియోజకవర్గంలో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. గతంలో అక్కడి నుంచి గెలిచే కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత పరిణామాలతో కిరణ్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరమయ్యారు. ఆయన సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరులో పోటీ చేసి పరాజయం పాలైనప్పటికీ నియోజకవర్గంలో తన పట్టు కొనసాగిస్తున్నారు. అక్కడ పెదిరెడ్డి వర్గానికి చెందిన వైసీపీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డిని ఈసారి ఓడిస్తామంటున్నారు కిరణ్ బ్రదర్స్. నల్లారి పెదిరెడ్లకి Congress లో ఉన్నప్పటి నుంచే విభేదాలున్నాయి. ఒకే పార్టీలో ఉన్న బద్ధశత్రువులా వ్యవహరిస్తూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ నుంచి రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డిపై పోటీకి దిగారు. కుప్పంలో తనను ఓడిస్తానంటూ పెదిరెడ్డికి పుంగనూరులో చెక్ పెట్టడానికి బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న చల్లాబాబుని రంగంలోకి దించారు. చల్లాబాబు జిల్లా రాజకీయాల్లో చంద్రబాబుకు సమకాలీనుడైన పెదిరెడ్డిని ఈసారి ఓడిస్తానని ధీమాతో ఉన్నారు. రాయలసీమలో సీఎం జగన్ తర్వాత చక్రం తిప్పుతోంది పెదిరెడ్డి. ఆర్థికంగా బలమైన నేత కావడం, అవసరమైన సమయంలో వైసీపీ నేతలను ఆర్థికంగా ఆదుకుంటుంది ఆయనే. రాజకీయంగా రాష్ట్ర వ్యవహారాల్లో బిజీగా ఉండి జిల్లా రాజకీయాలను చంద్రబాబు అంతగా పట్టించుకోకపోవటం, మాజీ సీఎం కిరణ్ కూడా యాక్టివ్గా లేకపోవడంతో జిల్లాలో పెదిరెడ్డికి ఎదురు లేకుండా పోయింది. ఇప్పుడు ఇద్దరు సీఎంలు రంగంలోకి దిగడంతో పెదిరెడ్డి కాస్త టెన్షన్ పడుతున్నారు. జిల్లాలో మెజార్టీ సీట్లు దక్కించుకుంటానని ఆయన ధీమాతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తన సోదరుడు పెదిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని తంబలపల్లి ఎమ్మెల్యేగా, కొడుకు మిథున్ రెడ్డిని రాజంపేట ఎంపీగా గెలిపించుకున్నారు. ఈసారి పెదిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఆ ముగ్గురు పోటీలో ఉంటే ఆయన్ని బద్ధశత్రువులుగా చూసే చంద్రబాబు, నల్లారి సోదరులు ఇద్దరూ బరిలో ఉండడంతో ఎన్నికలు ఇజ్జత్గా సవాల్ అన్న రీతిలో ఉన్నాయి. చంద్రబాబు కుప్పంలో పర్యటించినప్పుడు తనను ఓడించడానికి పుంగనూరు పుడింగి కుప్పం వచ్చాడని, పెదిరెడ్డిని పుంగనూరులో ఓడిస్తానని చంద్రబాబు సవాల్ విసిరారు. అయితే చంద్రబాబును ఓడించేందుకు అక్కడ వైసీపీ అభ్యర్థి భరత్ గెలుపు బాధ్యతలను భుజానికి ఎత్తుకున్నారు పెదిరెడ్డి. రాజంపేట ఎంపీగా రెండుసార్లు గెలిచిన మిథున్ రెడ్డిని ఓడిస్తానని మాజీ సీఎం కిరణ్ అంటున్నారు. మిథున్ను ఓడించి పెదిరెడ్డి కుటుంబంపై పైచేయి సాధిస్తానంటున్నారు. ఇద్దరు మాజీ సీఎంలు, ఒకరు తండ్రి మరొకరు కొడుకుని టార్గెట్ చేయడం హాట్ హాట్ గా చర్చలు నడుస్తున్నాయి. గత కొంతకాలంగా పెదిరెడ్డి హవాతో చిత్తూరు జిల్లాలో చాలా నిశ్శబ్దంగా ఉన్న ప్రముఖులు ఇప్పుడు నల్లారి వెంట నడవడానికి సిద్ధమయ్యారు. తన ప్రధాన ప్రత్యర్థులు చంద్రబాబు, కిరణ్ల కాంబినేషన్ సొంత కులంలో వస్తున్న వ్యతిరేకతతో అలర్ట్ అయిన పెదిరెడ్డి సీఎం జగన్ను అప్పట్లో జైల్లో పెట్టించింది కిరణ్ కుమార్ రెడ్డి అని ప్రచారం మొదలుపెట్టారు. రెడ్లు చేజారిపోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ జైలు సెంటిమెంట్ పండించాలని చూస్తున్నారని ప్రచారం సాగుతుంది. మొత్తానికి ఇద్దరు మాజీ సీఎంలు వర్సెస్ పెదిరెడ్డి ఫ్యామిలీ అన్నట్టు సాగుతున్న పొలిటికల్ వార్లో చిత్తూరు పాలిటిక్స్ ఆసక్తిగా మారాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.